Hello everyone, welcome back to Bandhavya Sametha Anil. ఈరోజు మన వీడియోలో స్పైసీ అండ్ టేస్టీగా prawnfry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ prawnfry వైట్ రైస్లో, బగారా రైస్ లేదా రసంకి కాంబినేషన్గా కూడా తినవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ రొయ్యల వేపుడు ఎలా చేయాలో చూద్దాం. రొయ్యలకి బ్లాక్గా నరం ఉంటుందండి, అది కంపల్సరీగా క్లీన్ చేసుకోవాలి. ముందుగా పావు కేజీ ప్రాన్స్ని వాటర్తో బాగా కడిగి తర్వాత ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసుకొని 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. వాటర్ లేకుండా ఒక బౌల్లోకి రొయ్యల్ని ఉంచాలి. తరువాత దీనిలో రుచికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని రొయ్యలకి అన్నీ బాగా పట్టేలా మిక్స్ చేసుకోండి. తర్వాత మూత పెట్టి ఒక గంట మ్యారినేట్ చేయాలి. తరువాత మసాలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా హాఫ్ టీ స్పూన్ మిరియాలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు, 4 ముక్కల అల్లం వేసుకొని పేస్ట్గా చేసుకోవాలి. తరువాత 2 స్మాల్ టమాటా తీసుకొని టమాటా ప్యూరీ రెడీ చేసుకోవాలి. తరువాత ఆనియన్స్, మిర్చి, కరివేపాకుని కట్ చేసి పెట్టుకోవాలి. తరువాత ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, తరువాత సన్నగా తరిగిన ఉల్లిపాయని వేసుకొని బాగా వేపుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. కొంచెం వేగాక ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని వేసుకోవాలి. పచ్చివాసన పోయి నూనె పైకి తేలే వరకు వేయించుకోవాలి. తరువాత తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. తరువాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసి బాగా కలుపుకోవాలండి. మూత లేకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించాలి. వాటర్ డ్రై అయ్యి ముక్క చూయించిన విధంగా ఉడికేలా చూసుకోవాలి. తరువాత 4 మిర్చి స్లైసెస్ అండ్ కరివేపాకు రెమ్మలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకాస్త దగ్గర ఫ్రై అయ్యాక పావు టీ స్పూన్ గరం మసాలా, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే అండి, spicy and tasty prawns fry ready. ముందుగా చెప్పినట్టు ఈ prawnfry రైస్ are పులావ్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు గనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye bye.